హలో అమ్మా, ఆ? మమ్మీకి హాయ్ హాయ్ అండి, హాయ్. ఏమి ఇవ్వాలి మమ్మీకి? ఎలాంటిదిరా? హలో, షో your మా డాటరా? చింతలు అలాగే ఉండు. స్మైలీ పూజితక్క హాయ్ అను. జిడు జిడు పూజితక్క హాయ్ అను. జిడు హాయ్ చెప్పు. నీ కారు చూపి అక్కకి, నీ కారు చూపి అక్కకి, పూజితక్కకి. పూజితక్క అంటే కారు చూపిరా, చూస్తుందంట నీ కారు.
అమ్మా. హలో అనుష గారు, ఏం చేస్తున్నారు? Hello, thank you thank you.
అమ్మే.
ఎంతకంత డిన్నర్ అయిందా? ప్లే గేమ్ గేమ్ ఆడదాం, టైం ఉంది కొంచెం. ఇందాక ఆడదామని వచ్చాను, నువ్వు లేవు కదా అని చెప్పేసి ఇంకా ఆడలేదు. ఇన్వైట్ చేశారు నిన్ను గేమ్లోకి.
అమ్మ, లేడా?
ఎవరున్నారు ఒకసారి హాయ్ చెప్పండి. అనుష గారు హాయ్. డిన్నర్ అయిందా అనుష గారు? ఏంటి ఈరోజు స్పెషల్?
తీసుకో.
ఇంతగా లైవ్ చూస్తున్న అందరు ఒకసారి హాయ్ చెప్పండి గట్టిగా. Play game your send. Okay, నేను సెండ్ చేస్తాను ఆఫ్టర్ లైవ్ తర్వాత, ఓకేనా?
అమ్మ, నాకు రొట్టె వేయాలి.
హలో, ఎవరున్నారు ఆన్లైన్లో? ఒకసారి హాయ్ చెప్పండి.
నాకు
అలా లైవ్కి వచ్చి అలా వెళ్ళిపోయారండి. పూజ సిస్టర్, ఏంటి ఈరోజు కర్రీ ఏంటి? మమ్మీ వాళ్ళు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు స్కూల్కి వెళ్ళి వచ్చావా? హలో, నో నో ఏంటి నో నో? ఏ ఏ విషయం గురించి నో అన్నారు? Not go to school, why? Hello, ఎవరున్నారు ఆన్లైన్లో? ఒకసారి హాయ్ చెప్పండి అబ్బా. సైలెంట్గా ఉంటే ఎట్లా అలా? హిందీ స్లాట్ గుడ్. ఎవరైతే ఆన్లైన్లో ఉన్నారో ఒకసారి గట్టిగా హాయ్ చెప్పండి.
హలో, ఉన్నారా? ఎవరున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఒకసారి హాయ్ చెప్తాను కదా. ఒంట్లో బాగాలేదు. ఓకే, ఏమైంది? ఇప్పుడు ఎలా ఉంది? హలో, ఏంటి అందరు సైలెంట్ అయిపోయారు? ఎవరు చాట్ చేయట్లేదండి? ఓకే, వద్దు నాన్న, సిజర్తో ఆడకూడదురా. మమ్మీకి ఇచ్చావా? ఇందా నా ఫ్రెండ్స్ హాయ్ చెప్తుంది ఒకసారి. ఏ ఇప్పుడు హాయ్ చెప్పాలి మంచిగా. యశ్విత గుడ్ గర్ల్ అనుకుంటారు అందరూ. వద్దమ్మా, యశ్విత గుడ్ గర్ల్ అనుకుంటారు. ఒకసారి రా నాన్న, హాయ్ చెప్తుంది అందరికి. ఇందా ఒకసారి రా నాన్న. ఏంటి హైలో ఉన్నారు అందరూ కామెంట్ చేయకుండా? కామెంట్ చేయాలి కదా, లైవ్ చూస్తే ఎలా? ఎవరు ఏంటి తెలియదు కదా లైవ్ చూసేవాళ్ళు. కామెంట్ చేయకపోతే ఎలా చెప్పండి? ప్లీజ్ దయచేసి ఒకసారి కామెంట్ చేయండి. లైక్స్ అడగట్లేదు నేను, ఓన్లీ కామెంట్ అడుగుతున్నాను. కామెంట్ ఎందుకు అడుగుతానంటే మీరు నా లైవ్ ఎవరు చూస్తారని నేను తెలియడం కోసమే అడుగుతున్నాను. అనుష గారు అలా వచ్చారు, హాయ్ చెప్పేసి వెళ్ళిపోయారు. పూజిత ఒకటి పాపం చూస్తూ ఉంది, అంతేనా? ఓపెన్ చేయట్లేదు, వెయిట్ చేసామేంటి? హలో, అందరిది డిన్నర్ అయిందా? ఏం కర్రీ ఈరోజు? మాది వచ్చేసి ఈరోజు వంకాయ, గుత్తి వంకాయ కర్రీ, గుత్తి వంకాయ మసాలా కర్రీ.
కదా. ఎగ్జిట్ అవ్వనా ఇంకా లైవ్? ఎందుకంటే ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు, కనీసం రిప్లై ఇవ్వట్లేదు. వెయిట్ చేస్తున్నాను రిప్లై ఇస్తారేమో అని. ఎవ్వరు కూడా కనీసం ఒక్కరు కూడా రిప్లై ఇవ్వట్లేదు. ఇంకా చాట్ లైవ్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. లైవ్లో ఎవరెవరు చూస్తారో ఒకసారి కామెంట్ చేయండి. శ్రవంతి గారు, జ్యోత్స్న గారు, ప్రవీణ్ అన్న, నాగరాజ్ అన్న, ఎవరు లేరా ఆన్లైన్లో? ఎవరు కోఆపరేట్ చేయట్లేదు వాస్తవంగా. ఇంకా లైవ్ క్లోజ్ చేస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను నేను కూడా. జ్యోత్స్న గారు హాయ్ అండి, how are you, ఎలా ఉన్నారు? Thank you so much, first time నా లైవ్కి వచ్చారు జ్యోత్స్న గారు. మీ ఛానల్ ఉందా అండి? మీ ఛానల్ ఉంటే ఒకసారి నాకు నా వీడియోస్కి కామెంట్ చేయండి. ఒకసారి మీ ఛానల్ కూడా నేను చూస్తాను జ్యోత్స్న గారు. Bro live game player, okay ఆడదాం ఒక హాఫ్ అన్ అవర్. ఎస్ జ్యోత్స్న గారు ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తున్నారు మీరు? మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? మీ ప్రాపర్ ఎక్కడండి? లైవ్లో ఆడదామా? లైవ్లో ఎలా ఆడతాం? హౌ లైవ్లో ఆడడం ఎలా? జ్యోత్స్న గారు ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ? ఎక్కడ నుంచి? రోజు ఫోన్లో తేవచ్చు. ఏందో పూజ సిస్టర్ కోసమే నేను లైవ్ చేస్తున్నట్టే ఉంది, ఇంకెవరు లేరు ఆన్లైన్లో. క్లోజ్ చేయాలి మరి లైవ్. ఇంత జీరో సపోర్ట్ ఉంటే ఇంకేం లైవ్ చేస్తాం? ఇంకెక్కడ మూడు వస్తుంది లైవ్ చేయాలని ఆలోచన ఎక్కడ నుంచి వస్తుంది చెప్పండి? ఇంత సైలెంట్గా ఇలా ఉంటే రెండు ఫోన్లు ఉంటే వాడచ్చు. అవును, రెండు ఫోన్లు ఉంటే వాడచ్చు. రెండు ఫోన్లు ఉన్నాయి కానీ ఓకే, నెక్స్ట్ టైం ఆడదాం మళ్ళా. ఏంటి ఎవరూ లేరు ఆన్లైన్లో? Okay, anyway thank you so much ఇప్పుడు లైన్ వీక్షించినందుకు. అందరికీ గుడ్ నైట్. లైవ్ క్లోజ్ చేద్దాం చూస్తున్నాను, ఏం లేదు అసలు ఎవరు రెస్పాండ్ అవ్వకుండా నేను ఎలా? ఏంటి కాయిన్స్ ఉంటాయి? కాయిన్స్ ఏ కాయిన్? గేమ్లో కాయిన్సా? క్లారిటీగా అడుగు చెప్తారు. హాయ్ అన్న, how are you, ఎలా ఉన్నారు? Thank you so much అన్న లైవ్కి వచ్చినందుకు. చాలా రోజులు అవుతుంది మన ఇద్దరు మాట్లాడుకోక. అన్న ఎలా ఉన్నారు ఇంతకీ, బాగున్నారా? ప్లే ఆడదాం, గేమ్ ఆడదాం. నేను బాగున్నాను, నేను సూపర్, చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? డ్యూటీలో డ్యూటీ అయిపోయి ఉంటుంది కదా, డిన్నర్ అయింది ఇంతకీ? ఏం కర్రీ ఈరోజు? ఓహో, ఎగ్జామ్ ఉందా? ఓకే, మంచిగా. ఇంక ఎగ్జామ్ అయిపోయిందా? Venky bro hi, how are you? ఎక్కడి నుంచి లైవ్ వస్తున్నారు? Krishna bro hi, dinner అయిందా? అమ్మా, ఎన్ని రోజుల తర్వాత మాట్లాడుతున్నాం మన వాళ్ళతో. చిత్తూరు, ఓకే, ఈ రోజు అయిపోయింది, ఈ రోజు అయిపోయిందా? ఓకే, అయితే ఫ్రీ అయిపోయారు అనమాట, ఇక అందుకోసం వచ్చారు. తపస్విని గారు హాయ్ అండి, how are you? ఎక్కడి నుంచి లైవ్ వస్తున్నారు? ఇంతకు డిన్నర్ అయిందా? ఏం కర్రీ ఈరోజు? Please end the live, we play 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 compulsory play. ఇంకొక fifteen minutes, one five minutes. లేదు బ్రో, ఉప్పల్లో ఉన్నాను. ఓకే, ఇంకా డిన్నర్ అవ్వలేదు అయితే.
టైం చాలా అయింది కదా, మరి ఈ టైం దాకా ఎందుకున్నావు కృష్ణ బ్రో? హెల్త్ పాడవుద్ది. మాది వచ్చేసి ఖమ్మం అండి. తపస్విని గారు, ఖమ్మం నాది. నా పేరు కార్తిక్. మీరు ఎక్కడ నుంచి? ఒడిస్సా, ఓకే. నేను ఉండేది మణుగూరు. మీకు ఐడియా ఉందా? ఒడిస్సా అంటే మ్యాక్సిమం బోర్డర్ కదా మణుగూరు. ఒక ఐడియా ఉంటుందేమో అనుకుంటున్నాను. మణుగూరులో ఉంటాను నేను.
అయిపోయిందా?
స్టార్ట్ అయిందన్న. లైవ్ స్టార్ట్ చేస్తే చాలా నిద్ర వస్తుంది. లైవ్ ఆఫ్ చేయగానే మళ్ళీ నిద్ర మొత్తం పోతుంది. మళ్ళీ పన్నెండు ఒంటి గంట వరకు నిద్ర రావట్లేదు. తిన్నాను తిన్నాను. మీరు తిన్నారా?
అది అన్ని
Thank you so much Tapaswini గారు. మీకు ఛానల్ ఉందా? లేదు. గేమ్లో కాయిన్స్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ ఉన్నాయి అనుకుంటా. ఎయిటీ థౌసండ్ కాయిన్స్ ఉన్నాయి. నిజంగా లైవ్ స్టార్ట్ చేయగానే మూడు ఉత్సాహం అన్నీ పోతున్నాయి. ఎందుకంటే కొద్దిగా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఎవరు రావట్లేదు ఈ మధ్య. అంతా స్లో స్లోగా ఉంది. అది ఆ పాటలో ఉంటుంది కదా, స్లో స్లోగా ఉన్నానని, అలా ఉంది పరిస్థితి. ఇంట్లో అందరూ సూపర్, చాలా బాగున్నారు. ఆఖరికి ఇన్స్టా ఫ్రెండ్ అయ్యా. అవునవును. ఈరోజు గుత్తంకాయ కర్రీ అన్న, గుత్తంకాయ మసాలా కర్రీ. ఎయిటీ థౌసండ్ అవును, ఎయిటీ థౌసండ్ కాయిన్స్ ఉన్నాయి. మొత్తం లాగేస్తావుగా నువ్వు. Okay, anyway bye, good night, thank you so much. ఇప్పుడు లైవ్ వీక్షించినందుకు. నిద్ర వస్తుంది ఇక ఈరోజు లైవ్ క్లోజ్ చేసేస్తా. లైవ్లో ఎవరున్నారు? మన ఫ్రెండ్స్ ఎవరున్నారు? పాత వాళ్ళు ఎవరున్నారా? అనుష గారు ఉన్నారా? అనుష గారు జాబ్ ప్రశాంతంగా ఉందన్న, ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంది. Okay bro, good night, thank you so much. ఆవలింతలేదు ఎంతగానంగా వస్తున్నాయి. టేక్ కేర్ అండి. Okay, thank you so much. మీరు బయట ఉన్నారు, మీరు జాగ్రత్త first. Bro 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 చెప్పు బ్రో, పూజిత బ్రో చెప్పు.
యూట్యూబ్లో చాలా మంది ఉన్నారు పూజితాలు. పూజిత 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 చాలా మంది, ఒక ఐదారుగురు ఉంటారు నాకు తెలిసినంత వరకు. నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఐదుగురు ఐదుగురు ఆరుగురు ఉన్నారు పూజితాలు. Anyway, thank you so much live వరకు వీక్షించినందుకు. Okay, bye, good night, thank you, I love you. ఉంటున్నా, బాయ్. ఒకసారి ఉన్న వాళ్ళైనా గుడ్ నైట్ చెప్పండి, క్లోజ్ చేద్దాం ఇంకా లైవ్. ఓకే అన్న, బాయ్ అన్న, thank you so much. రేపు రేపు త్వరగా లైవ్ స్టార్ట్ చేస్తాను, రేపు త్వరగా చేసేసి త్వరగా ఎండ్ చేద్దాము. నువ్వు నిద్ర వచ్చేస్తుంది అప్పుడే బాగా నాకు కూడా. నీకోసం వేచుందే నా ప్రాణం. Adarsh bro, hi, how are you? ఎక్కడి నుంచి? డిన్నర్ అయిందా ఇంతకి? Not playing. ఎందుకు? ఆడదాం ఇంకొక ఫైవ్ మినిట్స్. నేను వచ్చేసి బ్యాంక్లో చేస్తాను. చూపెడతాను, రేపు చూపిస్తా. మా ఫ్యామిలీ ఇద్దరిని పరిచయం చేస్తాను. హైదరాబాద్ నుంచి. ఓకే, నేను ఖమ్మం నుంచి బ్రదర్. లైవ్ స్టార్ట్ చేసి బ్యాంక్ ఏయు ఏయు బ్యాంక్. బాగున్నారు మమ్మీ డాడీ, చాలా బాగున్నారు అన్న. ఇప్పుడే ఫోన్ మాట్లాడాను, వీడియో కాల్ మాట్లాడి ఇక లైవ్ స్టార్ట్ చేద్దామని లైవ్ స్టార్ట్ చేశాను. అన్న హెచ్ఓడీలో తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, లోన్స్ చేయిస్తా. లోన్స్ అంటే దేంట్లో మీరు ఏ ఫైనాన్స్? హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు తెలిసిన వాళ్ళు. దగ్గర దగ్గర ఫ్రెండ్స్ అయితే ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉంది, ఒక ఫిఫ్టీ ఫ్యామిలీస్ ఉంటారు అక్కడ, అంటే క్లోజ్గా ఉన్న వాళ్ళు. ఏ టైప్ ఆఫ్ లోన్స్?
ఓహో, డిఎస్సి ఎస్బీఐలోనా? కంపల్సరీ చెప్తాను, కంపల్సరీ చెప్తాను అన్న. ఓకే చెప్తాను ఆదర్శ్ కంపల్సరీ. ఏ బ్రాంచ్ మీది హైదరాబాద్లో? ఏ ఏరియా? అంటే ఆ సరౌండింగ్స్లో ఇవ్వాలి కదా, ఫార్టీ కిలోమీటర్ సరౌండింగ్స్లోనే ఇవ్వాలి కదా, లేకపోతే ఎక్కడైనా పర్లేదా? Okay, banking non banking? Okay, అంటే మీకు ఏ ఏరియా అయినా పర్లేదు హైదరాబాద్లో, అంతేనా? సూపర్. ఓకే, నిద్ర వస్తుంది, బాగా నిద్ర వస్తుంది. ఓకే బాయ్ రవి. టీజీలో ఎక్కడైనా ఒకసారి నీ ఐడి, ఇన్స్టాగ్రామ్ ఐడి నాకు పెట్టి ఆదర్శ్, నేను ఒకసారి నీకు రిక్వెస్ట్ రైజ్ చేస్తాను, ఒకసారి మనం మాట్లాడు, పర్సనల్ మాట్లాడదాం, ఓకేనా? నా ఇన్స్టా ఐడి వచ్చేసి కేఏఆర్టీహెచ్ ఈఈకే ఈఈకే Karthik Kinnera, K I N N E R A. Abhi Naidu, okay, Abhi dot Naidu. నాది వచ్చేసి Karthik, K A R T H E E K Karthik Kinnera, K I N N E R Kinnera. Karthik Kinnera కొట్టేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఓకేనా? Anyway thank you so much లైవ్కి వచ్చినందుకు. ఫస్ట్ టైము రిక్వైర్మెంట్స్ తీసుకుంటున్నారన్న, ఎందుకంటే ఇంతకుముందు మన దగ్గర ఏయూ బ్యాంక్ అనేది మన స్టే తెలుగు అంటే సౌత్ సైడ్ లేదు, నార్త్ సైడ్ మొత్తం అన్ని రాష్ట్రాలలో ఏయూ బ్యాంక్ ఉంది. డీపీ ఏముంటుందా? నా ఫోటో ఉంటుంది అనుకుంటా, గుర్తులేదు నేను ఏం డీపీ పెట్టాను. రిక్రూట్మెంట్ ఉన్నాయన్న, తీసుకుంటున్నారు ఆల్రెడీ. మీకు లొకేషన్ ఏ ఏరియాలో కావాలో చెప్తే ఆ ఏరియాలో ఉన్నాయో లేవో కనుక్కుంటాను, కనుక్కొని రిఫర్ చేస్తాను. అన్ని చోట్ల ఉంది మన తెలంగాణలో, అన్ని ఏరియాలలో మ్యాక్సిమం అన్ని ఏరియాలలో ఓపెన్ చేశారు ఏయూ బ్యాంక్లో, ప్రతి మండలంలో ఓపెన్ అవుతుంది. మా ఖమ్మం ఖమ్మం డిస్టిక్లోనే పది బ్రాంచ్లు ఉన్నాయన్న, ఉమ్మడి ఖమ్మం డిస్టిక్లో.
అబ్బా, నిద్ర వస్తుంది, ఇంకా పండుకుందాం. ఓకే మరి, bye, good night, thank you so much. ఇప్పటి వరకు లైవ్ వీక్షించిన అందరికీ really thank you so much.
బొబ్బర్ బొబ్బర్ మాట.
బబ్బర్ మాట్లాడుతున్నా, జూబ్లీ హిల్స్. నా వచ్చేసి డిఎం అన్న, డిప్యూటీ మేనేజర్ నేను. జూబ్లీ హిల్స్ అమీర్పేట. ఒకసారి నేను కనుక్కుంటాను రేపు. అసలు హైదరాబాద్ లొకేషన్లో జూబ్లీ హిల్స్ అయితే బ్రాంచ్ ఉంది, కానీ అక్కడ వేకెన్సీ ఉందా లేదా కనుక్కోవాలి అంతే. S R Nagar, Ameerpet, S R Nagar, Jubilee Hills. Okay, రేపు నేను కనుక్కుంటాను నా వేకెన్సీ అన్నీ లేవు ఆ ఏరియాలలో, కనుక్కొని నీకు చెప్తాను, ఓకేనా? Okay, anyway thank you so much అందరికీ, bye, good night, thank you all.